ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము రెండవ అధ్యాయము. ఈ పుణ్యభూమి పరదేశీయుల పాలనలో ఉండగా హైదరాబాదును రాజధానిగా చేసుకొని నిజాం ప్రభువుల పరిపాలనలో గల నైజాం రాష్ట్రం దాదాపుగా ప్రస్తుత మహారాష్ట్రలో గల ఔరంగాబాదు పై వరకు వ్యాపించి ఉండేది. ఈ నైజాం రాష్ట్రంలో గల అతి చిన్న గ్రామం పత్రి. పేరుకు తగినట్లుగా ఎటు చూసినా పచ్చని చెట్లతోనూ పైరు పంటలతోనూ నిండిన సహజ ప్రకృతి సంపద ఆనాటి గ్రామ వాతావరణంలో గల నిర్మల ప్రశాంత పవిత్ర వాతావరణానికి అద్దం పట్టినట్టుగా ఉండేది ఆ చిన్న పల్లెటూరు. చల్లని పిల్లగాలులతో కూడిన పైరుగాలులు శరీరాన్ని తాకి గిలిగింతలు పెడుతుంటే పరవశించే శరీరాలు భావుకులకు భక్తిభావంలోకి వాటంతట అవే లాక్కెళ్ళేవి. ఊరును ఆనుకొని సాగే చిన్న నది పాయలోని స్వచ్ఛమైన నీరు పవిత్ర గంగాజలం వలె సర్వరోగ నివారిణి, సర్వశక్తి ప్రదాయినిగా ఉండేది. ఈ గ్రామంలో గంగా భవాజ్యుడు, దేవగిరియమ్మ అనే పుణ్యదంపతులు అతి పవిత్ర జీవితం గడుపుతూ ఉండేవారు. వీరు నిర్మలమైన ప్రశాంత మనస్సుతోనూ కల్లా కపటమెరుగని విధంగానూ తనకున్న దానితో తృప్తి చెందుతూ అన్యోన్య ప్రేమానురాగాలతో జీవితం గడుపుతూ ఉండేవారు. వీరికి స్థిరచర ఆస్తులు ఏమీ లేవు. గంగా భవాజ్యుడు నదిలో పడవను నడుపుతూ దాని మీద వచ్చే ఆదాయంతో సంసారాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ధనం విషయంలో ఈ దంపతులిద్దరూ నిరుపేదలైన అజ్ఞాత అజ్ఞాత ధనాలైన తృప్తి, శాంతి, సహనము, ఓర్పు, నేర్పు, నీతి, నిజాయితీ మొదలైన సద్గుణాలలో వీరు చాలా గొప్పవారు. గంగా భవాజ్యుడు శివుణ్ణి, దేవగిరియమ్మ గౌరీదేవిని పూజిస్తూ ఉండేవారు. ఎలాంటి పరిస్థితులలోనైనా వీరి ఇంటిలో పార్వతీ పరమేశ్వరులకు నిత్య పూజ జరగవలసినదే. పూజ పూర్తి కానిదే గంగా భవాజ్యుడు పడవ ఎక్కేవాడు కాదు. దేవీ పూజ చేయనిదే దేవగిరియమ్మ ఇంటి పనులు ప్రారంభించేది కాదు. అది దేవులైన పార్వతీ పరమేశ్వరులు తమ ఇంట్లో తమతో పాటు ఉంటారని, తమకు ప్రతిక్షణం రక్షిస్తూనే ఉంటారని ఆ దంపతుల విశ్వాసం. ఈశ్వరుడు వారికి ఇచ్చిన దానితో తృప్తి చెంది సుఖజీవితాన్ని సాగిస్తున్నారు ఈ దంపతులిద్దరూ. చాలా కాలం దాంపత్యం జీవితం గడిపినా వారికి పిల్లలు పుట్టలేదు. పిల్లలు కలగటం కోసం తమ ఆరాధ్య దేవతలైన పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తూ ఉండేవారు. ఒకనాడు కైలాసంలో పరమశివుడు పార్వతితో, దేవి, నేను భూమాతకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం భూమి మీదకు వెళ్ళి జన్మించవలసిన అవసరం ఉన్నది. ఆ సమయం దగ్గర పడుతున్నది అంటారు. అందుకు పార్వతీదేవి, ప్రభు, ఈసారి నేను కూడా మీతో భూమిపై అవతరించి మీ అవతార కార్యక్రమానికి సహకరిస్తానని అడుగుతుంది. శివుడు అందుకు అంగీకరించడు. ప్రస్తుతం భూమి మీద ప్రజలు కేవలం బోధనల ద్వారా మాత్రమే మార్పు చెందే స్థితిలో లేరు.
అందువలన రాబోయే నా అవతారంలో ఏమి బోధించదలుచుకున్నానో వాటన్నిటినీ నా మానవ శరీరంతో ఆచరించి చూపాలి. కఠోర నియమాలను నిలయంగా ఉండే ఆ ఫకీరు జీవితంలో నీకు స్థానం ఇవ్వనందుకు నేను నీవు నన్ను మన్నించాలి అంటూ భూమి మీద గల గంగా భవాజ్యుడు దేవగిరి అమ్మలను చూపించి, వీరే నాకు మానవ జన్మను ప్రసాదించబోయే తల్లిదండ్రులు అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, ఎలాగూ మీతో పాటుగా భూమిపై జన్మించే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడే ఒకసారి ఇద్దరం కలిసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వద్దామని ముచ్చట పడుతుంది. ఆమె కోర్కెను తీర్చదలచిన శివుడు ముందుగా గంగాదేవిని పంపి ఆ ప్రాంతమంతా వర్షంతో నింపమని ఆదేశిస్తాడు. అలాగే గంగాదేవి ముందుగానే పత్రి గ్రామం కేంద్రంగా గల భూభాగాన్నంతా కుండపోతగా వర్షంతో నింపుతుంది. ఆనాటి రాత్రి నది బాగా పొంగుతూ ఉండడం వలన పడవలు కొట్టుకొని పోతాయేమోనని వాటిని జాగ్రత్త చేయడం కోసం భార్యతో చెప్పి భోజనం చేసిన తర్వాత నది దగ్గరకు వెళ్ళిపోతాడు గంగాభవాజ్యుడు. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఎవరో తలుపు తట్టిన శబ్దం కాగా భర్తే తిరిగి వచ్చాడేమోనన్న ఆతురతతో గబగబా వెళ్ళి తలుపు తీస్తుంది దేవగిరి అమ్మ. కానీ వచ్చినది భర్త కాదు, ఒక అపరిచితుడైన వృద్ధుడు లోనికి ప్రవేశిస్తాడు. ఆ చిన్న గ్రామంలో తనకు తెలియని ఈ వృద్ధుడు ఎవరు? అందున రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చాడే, ఎవరైనా అని మనసులో అనుకుంటుంది. ఇంతలో ఆ వృద్ధుడు, అమ్మా, బయట చాలా చలిగా ఉన్నది, మీ ఇంటి లోపల కొంచెం ఉండటానికి అవకాశం ఇప్పించమంటాడు. ఆమె ఉత్తమురాలు కనుక తలుపు తెరచి వరండాలో పడుకోమని చెప్పి ఆమె లోపలికి వెళ్ళి లోపల తలుపు వేసుకుని పడుకుంటుంది. కొంతసేపటికి ఆ వచ్చిన ముసలాయన తలుపును తడతాడు. ఆమె తలుపు తీస్తుంది. అమ్మా, నాకు ఆకలిగా ఉంది, ఇంత అన్నం పెట్టమ్మా అంటాడు. ఆ మాటలు విన్న ఆమె బాధపడుతుంది. భార్యాభర్తలిద్దరూ అంతకు ముందే భోజనం చేయడం వల్ల వండిన పదార్థం ఏదీ ఇంట్లో ఉండదు. అయ్యో, ఏమీ లేదే అని బాధపడుతూ అక్కడక్కడ వెతికి మిగిలి ఉన్న కొద్దిపాటి పిండిని తీసుకుని కొంచెం పెరుగులో కలిపి తెచ్చి పెడుతుంది. ముసలాయన దాన్ని ఆరగిస్తాడు. లోపలికి వెళ్ళి తలుపు వేసుకుని పడుకుంటుంది. కొంతసేపటికి మళ్ళీ తలుపు తడతాడు. ఆమె తలుపు తెరుస్తుంది. అమ్మా, నాకు కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, కొంచెం ఒత్తుతావా అంటాడు. ఆ మాటలకు ఆమె ఆశ్చర్యపోతుంది. భర్త ఇంట్లో లేని సమయంలో రాత్రి వేళ పరపురుషుడు, ఆయన వృద్ధుడే కావచ్చు, వచ్చి తనను కాళ్ళు పిసగమంటున్నాడే, ఈయన సామాన్యుడైన మానవుడేనా, లేక తనను పరీక్షించడానికి వచ్చిన పరమేశ్వరుడా? ఇప్పుడు ఏమి చేయాలి అనే సందేహంతో పూజా మందిరానికి వెళ్ళి, తల్లి, ఏమిటి ఈ పరీక్ష నాకు? ఈ సమయంలో నేను ఏం చేసేది? నేను స్త్రీని కదా, ఆయనకు సేవ చేయనా వద్దా? నాకు ఇలాంటి పరిస్థితి తెచ్చిపెట్టావేంటి తల్లి అని పార్వతీదేవిని ప్రార్థిస్తూ ఏడుస్తుంది దేవగిరి అమ్మ. ఆయనకు కాళ్ళు ఒత్తి సేవ చేయటానికి ఎవరైనా దొరుకుతారేమోనని ఆశతో దొడ్డి తలుపు గుండా బయటకు వెళ్ళి అంత రాత్రి వేళ ఇద్దరు ముగ్గురు పని మనుషుల కొరకు ప్రయత్నిస్తుంది. అందుకు ప్రతిఫలంగా వారికి కొంచెం ఎక్కువ డబ్బు కూడా ఇద్దామని అనుకుంటుంది.
ఎంత ప్రయత్నించినా ఎవరూ ఆమెకు కనిపించరు. నిరాశతో ఆమె ఇంటికి తిరిగి వస్తుంది. ఏమి చేయాలా అని ఆలోచిస్తుంది. ఆ వృద్ధుడి కోరిక మేరకు ఆయన కాళ్ళు నొక్కడమా లేక మానడమా? అసలు ఆ వచ్చిన ముదుసలి ఎవరు అని తనలో తాను మదనపడుతూ తనకు మార్గం చూపమని పార్వతీదేవిని మనసారా ప్రార్థిస్తుంది. ఇంతలో ఆ వృద్ధుడు మళ్ళీ తలుపు కొడతాడు. అదే సమయంలో వెనకదొడ్డి వైపు గల తలుపు నుండి ఒక స్త్రీ వస్తుంది. అమ్మా, నీవేమో మా ఇంటికి వచ్చావట, ఒక ముసలివానికి సేవ చేయాలని పిలిచావట. అప్పుడు నేను ఇంటిలో లేను, ఇప్పుడే వచ్చాను, నేను ఎవరికి సేవ చేయాలి అని అడుగుతుంది. అప్పుడు దేవగిరి అమ్మ ఆనందానికి అంతే ఉండదు. తన పార్వతీదేవి ఈమె ఈమెను పంపించి ఉంటుందని భావించి గబగబా పూజామందిరం దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి కృతజ్ఞతతో దేవికి నమస్కరించి వెంటనే తిరిగి వచ్చి ఆమెను వరండాలోనికి పంపించి ఆ వృద్ధునికి సేవ చేయమంటుంది. తరువాత తలుపు వేసుకుంటుంది. కొంతసేపటికి మళ్ళీ తలుపు తెరుస్తుంది. తలుపు తెరిచి చూసేసరికి ఆ వృద్ధుడు కానీ ఆ స్త్రీ కానీ కనిపించరు. వారి స్థానంలో పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమవుతారు. ఆమె ఆనందమును భరించలేక వారి పాదములపై పడుతుంది. ఈశ్వరుడు పార్వతితో ఆమె మనోభీష్టాన్ని నెరవేర్చమంటాడు. మీరు ప్రదీక్షులు కదా, మీరే అనుగ్రహించండి అని అంటుంది పార్వతి. నేను నీ కోరికపై వచ్చిన వాడను కనుక నీవే ఆ వరం అనుగ్రహించాలంటారు ఈశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి ఆశీర్వదిస్తుంది. వంశోద్ధరణకు ఒక కుమారుని, కన్యాదానమునకు ఒక కుమార్తెను నీకు అనుగ్రహించానంటుంది. ఆ మాటలు విన్న దేవగిరి అమ్మ మరలా ఈశ్వరుని పాదాలపై పడుతుంది. అమ్మా, నీ భక్తికి సంతోషించాను. మూడవ గర్భంలో నేనే వచ్చి నీ కడుపున పుడతానంటాడు ఈశ్వరుడు. ఆమె నమస్కరించి పైకి లేచేటప్పటికి పార్వతీ పరమేశ్వరులిద్దరూ మాయమవుతారు. దేవగిరి అమ్మ ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు తన భర్త వస్తాడా, ఈ విషయం ఆయనకు చెబుదామా అని ఆనందంతో ఆ రాత్రి తెల్లవార్లు ఆమె మేల్కొనే ఉంటుంది. కళ్ళు మూసినా తెరచిన పార్వతీ పరమేశ్వరుల పవిత్ర రూపాలు ఆమె కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి. అతి కష్టంగా ఆ రాత్రి గడిచి గడిచిపోయి తెల్లవారుతుంది. ఆమె భర్త తిరిగి ఇంటికి వస్తాడు. ఆయనకు రాత్రి జరిగినదంతా వివరించి చెబుతుంది. భర్త నమ్మడు. పార్వతి ఏమిటి, పరమేశ్వరుడు ఏమిటి, మన ఇంటికి రావడం ఏమిటి, అంత తేలిగ్గా వారు మనకు కనిపిస్తారా, ఏమిటి నీకు ఈ పిచ్చి, రాత్రి నీకు ఏదో కల వచ్చి ఉంటుంది అని హేళనగా మాట్లాడతాడు. ఆమె ఎన్ని విధాలు నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా భర్త నమ్మలేకపోతాడు. ఎవరి నమ్మకాలతో అపనమ్మకాలతో తనకు సంబంధం లేదు అన్నట్లుగా కాలం ముందుకు జరిగిపోతుంది. రోజులు, వారాలు, నెలలు జరిగిపోయాయి. కొంతకాలానికి దేవగిరి అమ్మ గర్భవతి అవుతుంది. నెలలు నిండిన తరువాత ఒక కుమారుడు పుడతాడు. మొదటి మరుసటి సంవత్సరానికి ఒక కుమార్తె కూడా పుడుతుంది. అంతకాలంగా పుట్టని సంతానం ఇప్పుడు కలగడం, అందులోనూ పార్వతీదేవి వరమిచ్చినట్లుగా మొదట కుమారుడు, ఆ తర్వాత కుమార్తె కలగడం వలన దేవగిరి అమ్మకు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షం అవడం నిజమేనన్న సత్యాన్ని ఆమె భర్త నమ్ముతాడు. అయితే ఆమెకు ప్రాప్తించిన ఆ దివ్య దర్శనం తనకు ప్రాప్తం కాలేదని బాధపడతాడు. అప్పటి నుండి ఆయనలో చాలా మార్పు వచ్చింది. ఎలా అయినా సరే తపస్సు చేసి పార్వతీ పరమేశ్వరుల దర్శనం పొందాలనే కోరిక కలుగుతుంది. ఆ కోరిక క్రమంగా తీవ్రంగా మారుతుంది. ఈ సంసారము, బంధాలు తపస్సుకు అవరోధమని ఆయన మనస్సు కనిపిస్తుంది. గంగా భవాజ్యుడితో ఈ ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. దేవగిరి అమ్మ మరలా గర్భవతి నెలలు నిండుతూ ఉండగా భర్త యొక్క వైరాగ్య భావాలను కూడా పూర్ణత్వం నిండుతూ వస్తూ ఉంటుంది. మనస్సులో దృఢ నిర్ణయం తీసుకుని ఒకనాడు భార్యతో తాను అరణ్యాలకు వెళ్ళిపోతున్నానని చెబుతాడు. సతీధర్మం ప్రకారం పతియే దైవమని భావించే దేవగిరి అమ్మ భర్తను అనుసరిస్తుంది. ఆయన వెంటే బయలుదేరుతుంది. నిండు చూలాలు భర్తతో అంతు తెలియని నిర్జన ప్రదేశాలకు ప్రయాణం. చేతిలో రోకలు లేవు. ఆ పరమేశ్వరుడి మీద భారం వేసి గంగా భవాజ్యుడు ఆ పరమేశ్వరిపై భారం వేసి దేవగిరి అమ్మ ముందుకు సాగుతున్నారు. పరమేశ్వర సాక్షాత్కారమే పరమధర్మంగా భావించి ఆశాపాశాలను బాధలను లెక్కించకుండా ముందుకు సాగుతున్నారు భవాజ్యుడు. నెలలు నిండిన ప్రసవ సమయాసన్నమై సాక్షాత్తు ఆ పరమశివునికి జన్మనిచ్చే భాగ్యానికి ఒక ప్రక్క మురిసిపోతూ, అలాంటి సమయంలో దిక్కుతోచని ఈ ప్రయాణం ఏమిటా అనే భయంతోనూ ఆశ్చర్యంతోనూ సంతోషంతోనూ కలగాపులగంగా ఉన్న ఆలోచనలతో పతిని అనుసరిస్తున్న దేవగిరి అమ్మ ఇలా ముందుకు సాగుతున్నది వారి ప్రయాణం. అది పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ. గంగా భవాజ్యుడు దేవగిరి అమ్మ ముందుకు నడుస్తూ తమ ప్రయాణాన్ని సాగిస్తూనే ఉన్నారు. ఉదయపు సూర్యకిరణాలు ప్రకృతిని మేలుకొలుపుతున్నట్లుగా తూర్పు దిశ నుంచి లేత ఎరుపు రంగులో భూమిపైకి రావటానికి సిద్ధంగా ఉన్నాయి. దేవగిరి అమ్మకు నొప్పులు ప్రారంభమైనాయి. ఆ నిర్జన ప్రదేశంలో దేవగిరి అమ్మ పెద్ద విశాలమైన వటవృక్షం కింద పడుకొని ప్రసవ వేదన పడుతున్నది. సాక్షాత్తు పరమశివుడే పసిబాలునిగా జన్మించబోతున్న ఆ సమయంలో పార్వతీదేవి అదృశ్య రూపంలో ఆమె ప్రక్కనే ఉండి ఆమెకు ధైర్యం చెబుతున్నది. మతమౌఢ్యాలను, మానవజాతిలోని ఈర్ష్యా ద్వేషాలను, అహంకార మమకారాలనే మాయాజనిత లక్షణాలను నిర్మూలించి శాంతి, జ్ఞాన, ప్రేమలను, సమానత్వాన్ని బోధించడానికి ఈశ్వరుడు మానవ రూపంలో అవతరించబోతున్న ఈ సరికొత్త అవతారాన్ని తిలకించడానికి పైనుంచి దేవతలు అదృశ్య రూపంలో పూలవర్షం కురిపిస్తున్నారు. ప్రకృతి పులకించి తన్మయత్వం చెంది శిశువు రూపంలో అవతరించబోతున్న పరమశివునికి జోహారులర్పించి చేతులు జోడించి నిలబడి ఉంది. ప్రపంచమంతా వ్యాపించిన మహాత్ములైన మహనీయులందరూ ఒక్క క్షణం అచేతనులై సమాధి స్థితిలో నుంచి ఆ పరమేశ్వరుని జననాన్ని వారి వారి నివాస స్థానాల నుంచే చూస్తున్నారు. దేవగిరి అమ్మ ప్రసవ వేదన ఎక్కువైంది. శాంతి సమభావాలతో కూడిన దివ్యత్వాన్ని తెలుపుట కోసం ఈశ్వరుడు పసిబాలుడే జననమొందాడు. భారతదేశ శాంతి పర్వంలో ఒక వెలుగురేఖ గోచరించింది.
ఆనాడు పుట్టిన ఆ బాలుడు షిరిడి సాయిబాబా వారిగా ప్రసిద్ధి చెందుతారని, పిలిస్తే పలికే దైవంగా ఎంతోమందికి ఆధ్యాత్మిక మార్గానికి దారి చూపి సద్గురు అవుతారని, మరణించిన తర్వాత కూడా సజీవులై భక్తులను వెన్నంటి కాపాడుతారని ఆనాడు ఎవరికీ తెలియదు. దేవగిరి అమ్మ సాక్షాత్తు ఈశ్వరుడు తనకు బిడ్డగా పుట్టినందుకు లోలోపల ఎంతో సంతోషిస్తున్నది. ఆమె ఆనందానికి అడ్డుగోడలు లేవు. అయితే గంగా భవాజ్యుడికి మాత్రం బిడ్డ రూపంలో ఉన్న ఈశ్వరుని దర్శనం తృప్తిని కలిగించలేదు. తన భార్య పొందిన ఆ పార్వతీ పరమేశ్వరుల నిజరూప దర్శనమే తనకు కావాలని, అదే తన జీవిత లక్ష్యమనే ఏకైక భావన మారలేదు, ఇంకా బలపడినది. దేవగిరి అమ్మ ప్రసవ వేదన నుండి తేరుకున్నది. గంగా భవాజ్యుడు అప్పటికి తన బాధ్యత పూర్తి అయినట్లుగానే భావించాడు. అరణ్యం వైపు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. ఆమె మాత్రం మనసులో మదన పడుతున్నది. అటు పసికందు, ఇటు భర్త, ఇంకొక పక్క ప్రసవం వలన కలిగిన అలసట, బలహీనత, వీటన్నిటినీ మించి పతినే అనుసరించాలనే సతీధర్మం గుండె రాయి చేసుకున్నది. మమకారాన్ని తెంచుకున్నది. కర్తవ్యాన్ని మాత్రమే పాటించదలుచుకున్నది. కొన్ని పచ్చని ఆకులు ఒత్తుగా నేలపై పరిచింది. వాటిపై తన వద్ద గల మెత్తని గుడ్డను మరింత ఒత్తుగా పక్క వేసింది. తన బిడ్డను దానిపై పడుకోబెట్టినది. సాక్షాత్తు పరమేశ్వరుడే బాలుని రూపంలో పుట్టిన ఆ చిన్నారిని అలా నిర్జన ప్రదేశంలో వదిలి వెళ్ళవలసి వచ్చినందుకు చాలా బాధపడింది. మాతృసహజమైన ప్రేమ కన్నీరు రూపంలో ముంచుకు వచ్చింది. గుండెల లోతులలో నుంచి పొంగి వచ్చిన ఆ దుఃఖపు కన్నీళ్ల వెచ్చగా క్రింద పడు పడుకోబెట్టిన పసిబిడ్డపై పడుతున్నాయి. ఆ కన్నీటి బొట్లే ఆ తల్లి కొడుకుల మధ్య గల ఆఖరి బంధం. తన బిడ్డకు రక్షణ పోషణ చేయలేని తన నిస్సహాయతను తలచుకొని ఆమె విలపిస్తున్నది. ఈ సృష్టినంతటినీ రక్షించగల ఆదిశంకరునికి ఆమె రక్షణతో అంత అవసరం లేదన్న సంగతి ఆమెకేం తెలుసు పాపం. గంగా భవాజ్యుడి మనసులో ఈ ఆలోచనలేమీ లేవు. తాను సాధించవలసిన ఈశ్వర సాక్షాత్కారమే ఆయన కన్నుల ముందు ప్రతిక్షణం కనిపిస్తున్నది. అందుకు ఈ కుటుంబ బంధాలు, మమకారాలు అడ్డుగోడలని, వాటికి దూరంగా అడవిలోకి వెళ్ళి తపస్సు చేయాలనే కోరిక ఒక్కడే ఆయన మనస్సంతా నిండిపోయింది. ఆయన అక్కడి నుండి అడుగులు ముందుకు వేసి నడుస్తున్నాడు. పతివ్రతా ధర్మంగా ఆమె భర్తను అనుసరించి వెనకాలే వెళుతున్నది. ఒకటి, రెండు, మూడు అలా ఎన్నో అడుగులు ముందుకు వేస్తూనే ఉన్నది. ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్న కొద్దీ ఆమెలోని మాతృత్వపు మమకారం కన్నీరుగా కరిగి కళ్ళ నుంచి ధారగా కారుతూనే ఉన్నది. వెనక్కు తిరిగి చూస్తూ అడుగులు మాత్రం ముందుకు వేస్తూనే ఉన్నది. కళ్ళ నిండా కన్నీళ్లు నిండడం వలన ఏమో తన బిడ్డడు మసక మసగ్గా కనిపిస్తున్నాడు. అలా కొంత దూరం పోయేటప్పటికీ కొన్ని చెట్లు అడ్డం వచ్చాయి. అయినా వెనక్కు చెట్టు కొమ్మల మధ్య నుంచి చిన్న చిన్న మండలు ఆకుల మధ్య నుండి తొంగి తొంగి తన కుమారుని చూడకుండా ఆమె ఉండలేకపోతున్నది. బహుశా ఈమె బాధ చూడలేకేమో తెలియదు కానీ అంతవరకు సాఫీగా సాగిన ఖాళీదారి మలుపు తిరిగింది. ఇక బిడ్డను చూసే అవకాశమే లేదు. భర్త వెనకాల అడుగులు అడుగులు వేసుకుంటూ మెల్లగా నడవసాగింది. గమ్యం తెలియని వారి ప్రయాణం ఎక్కడి వరకు సాగిందో, ఎలా సాగిందో రాబోయే అధ్యాయాలలో తెలుసుకుందాం. బంగారు కొండపై కైలాసంలో పార్వతీదేవి సమేతంగా ప్రమదగణములతో కొలువుదీరి ఉండవలసిన పరమేశ్వరుడు ఆ నిర్జన ప్రదేశంలో చెట్టు క్రింద తన చిన్న కాళ్లతో చేతులతో అటు ఇటు ఆడిస్తూ తనను పెంచడానికి రావలసిన మనిషి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ మహాత్ముని పెంపకానికి ఏ లోకాల నుంచి ఏ మహానుభావుడు వచ్చి సిద్ధంగా ఉన్నాడో మనకు తెలియకపోయినా ఆయనకు తెలుసు కదా. ఆ మహాత్ముడు రోషన్ షా అనే పేరు గల ఒక ఫకీర్ రూపంలోగా రానే వచ్చాడు. ఆయన తన భార్యతో కలిసి ఆ దారితో వెళుతూ ఉండగా పిల్లవాని ఏడుపు విని పిల్లలు లేని తన భార్యకు అల్లా వరప్రసాదంగా ఆ బాలుని ఇచ్చా ఇస్తాడు. ఆ దంపతుల అదృష్టాన్ని ఏమని వర్ణించగలం? పరమశివునికి పాలు పడుతూ స్నానం చేయిస్తూ మురిసిపోతూ ఉండేవారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం వరకు, అంటే నాలుగు సంవత్సరాల వయసు వచ్చే వరకు ఆ బాలుడు ఆ ఫకీర్ వద్దే పెరిగి పెద్దవాడయ్యాడు. దైవలీలలు అతి విచిత్రం. ఎవరు ఎప్పుడు ఎందుకు ఎలా కలుస్తారో, ఎలా విడిపోతారో సామాన్యులమైన మనలాంటి వారికి అర్థం కాదు. ఆ ఫకీరు ఒకనాడు మరణించాడు. ఫకీరు భార్య ఆ బాలుని పుత్రప్రేమతో పెంచుతూ ఉంటుంది. అప్పుడు ఆ ప్రాంతాలలో హిందూ ముస్లిం మతభేదాలు బాగా ఉండేవి. అలాంటి వాతావరణంలో ఆ బాలుని ప్రవర్తన మరింత విచిత్రంగా ఉండేది. ఉన్నట్లుండి ఒకసారి హిందూ దేవాలయానికి వెళ్ళి రాముడే దేవుడు, శివుడే అల్లా అని బిగ్గరగా అరుస్తూ ఉండేవాడు. అలా ప్రవర్తించినప్పుడు అటు హిందువులు ఇటు ముస్లింలు కూడా ఆ పిల్లవాడిని బాధిస్తూ ఉండేవారు. రెండు మతముల వారు తరచుగా వచ్చి ఫకీరు భార్యతో ఫిర్యాదు చేస్తూ ఉండేవారు. మగదిక్కులేని తన ఇంటికి ఊరిలోని వారందరూ వచ్చి మందలిస్తూ ఉంటే ఆమె చాలా బాధపడుతూ ఉండేది. ఆఖరికి ఆ ఫిర్యాదులు భరించలేక ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి దగ్గరలోనే ఉన్న వెంకుసాదాస్ అనే ఒక సాధువునకు అప్పగించాలని అనుకుంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. రెండవ అధ్యాయం సంపూర్ణం.